చర్చించాం స్పెషల్ టీసాం అయ్యా నేను ఒక అడితే వైకాపాల్ కి సిబిఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సీబీఐ ఎంక్వైరీ లేదు జగన్ సునీత గారు అడిగారు కదా సీబీఐ ఎంక్వైరీ అమ్మా బాబాయ్ని ఎవరు చంపేశారో తెలిపోతుందని అన్నారు మళ్ళీ ఎందుకు వెళ్ళా మళ్ళీ సీబీఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్ నంబర్ నెంబర్ టూ తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవీ సుబ్బారెడ్డి మీరు తిరుమలకు రండి ప్రతిజ్ఞ తీసుకోండి నేను వస్తానని చెప్పా నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్ మీరు రండి నేను ఇక్కడి నున్నా ఛాలెంజ్ చేయాలి మళ్ళీ ఎందుకు రాలేదు మీరు చూసారా కేఎంఎఫ్కి టెండర్ అలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నాను మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒకటి నెయ్యి సప్లై చేశాను దాని అర్థం ఏంటండి మీరా మిత్రులే నాకు చెప్పండి ఆయన ఇది అది కప్పుకునే ప్రయత్నిస్తున్నారు అది చాలా చాలా బాధాకరం సిట్ వేస్తున్నాం కదా అన్ని బయటకు రానివ్వండి వివరాలు ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీ ముందర పెట్టారు రిపోర్ట్స్ ముందర పెట్టిన టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్టారు గతంలో రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు అనే ప్రభుత్వం వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది ఈరోజు ప్రజల మనోభావాల దెబ్బతినాయి ఆ దయచేసి మనందరూ అర్థం చేస్తాం రాజకీయంగా చేయాల్సింది ప్రజల మనోభావాలు దగ్గర దెబ్బతి